Hi friends, welcome to Kodam talks. నేను మీ బాల్. మనకిప్పుడున్న పరిస్థితులలో చూసినట్టయితే పోలీసు వారి వ్యవహార శైలి ఏదైతే కేసులు ఉంటాయో కేసుల పరిష్కార విషయం లోపల పూర్వము సీసీ కెమెరాలు కానీ, సెల్ ఫోన్లు కానీ, డాటా కానీ లేనప్పుడు వాళ్ళు లోతైన పరిశోధన చేసి, దర్యాప్తు చేసి ఆ యొక్క కేసుల పరిష్కారం చేసేవారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అవి కానీ లేకపోయినట్టయితే కేసు అది ఒక చెత్తబుట్టలో వేసినట్టే లెక్క. ఎందుకంటే దాన్ని దాదాపుగా వాళ్ళు ఆలోచించే పరిస్థితులు లేకుండా అయిపోయింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల ఫుటేజ్లు కానీ, ఫోన్ కాల్ డాటాస్ కానీ ఉంటేనే వాళ్ళు వాటి మీద ఆధారపడి మాత్రమే ఈ యొక్క కేసుల పరిష్కారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. లోతైన దర్యాప్తును ఈ పోలీసు వ్యవస్థ అనేది మర్చిపోయే పరిస్థితిలో ఇప్పుడు మనం కళ్ళారా చూస్తున్నాము. ఇది ఇలాగే కొనసాగితే చాలా విషయాలు, చాలా కేసులు కూడా పెండింగ్లో పడిపోయి కావలసిన న్యాయం దొరకకుండా సామాన్యుడు చితికిపోయే ప్రమాదము ఉందని గ్రహించాలని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much.